బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమాగేనా. బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమాగేనా. శత్రువెంత తరిమినా గాని, మనసు గాయపరచిన గాని, శత్రువెంత తరిమినా గాని, శ్రమలు చేత నలిపిన గాని, ప్రభువునందు ఉన్న నీవు ప్రజ్వలింపకుండేవా, ప్రభువు కార్యమాపేవా. ప్రభువునందు ఉన్న నీవు ప్రజ్వలింపకుండేవా, ప్రభువు కార్యమాపేవా. అనుకున్నావా నిన్ను నీవు హీనునిగా, చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. కలిగున్నావా ఆత్మ విషయమై దీనునిగా, అందుకోసమే నచ్చావయ్యా యేసుకు అంతగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, బురదలో పుట్టానని కలువ దిగులు చెందిందా? నల్ల మబ్బు కమ్మేసింది కదా అని చంద్రబింబం వెలిగినివ్వకుండా ఆగిందా? ఈరోజు మన అంశము తామర పుష్పము గురించే. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 5వ వచనాన్ని ఈరోజు మూల వాక్యముగా మనం చదువుకుందాం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. ప్రియమైన నా సహోదరి, నా సహోదరులారా, చెట్టుకి మంచు చాలా ప్రాముఖ్యమైనది. అలాగే ఆ దేవుడు కూడా తన బిడ్డలకి చెట్టుకు మంచు ఉండి దానికి నీరు అందినా అందకపోయినా ఏ విధంగా బ్రతుకుతుందో, అంటే మనిషి కూడా తన బిడ్డలకు కూడా, విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, సంఘాలకు కావచ్చు, ఈ లోకంలో ఏ సహాయం అందనప్పుడు, పరిస్థితులు అయిపోయినాయి, ఇంకా మా బ్రతుకులు, మా సంఘాలు, మా సేవ, మా విశ్వాసం పడిపోయింది, ఇంకా మాకు దిక్కు లేదు అనుకున్నప్పుడు దేవుడు చెట్టునకు మంచు ఉన్నట్లు మనకి ఆయన మంచుగా ఉండి తన యొక్క అద్భుతమైన శక్తి సహాయాన్ని అందించి మనలను చిగురింపజేస్తారు. మంచు తాకని చెట్టు లేదు, మరి దేవుని సహాయం పొందని మనిషి లేడు, భక్తులు లేరు. మంచు అనగా యోబు గ్రంథం 37వ అధ్యాయం 10వ వచనం ప్రకారం దేవుని ఊపిరి. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ఊపిరి చెట్టుకు ఏ విధంగా మంచు తోడుగా ఉందో ఈరోజు నీకు కూడా దేవుని ఊపిరి తోడుగా ఉంటుంది. డాక్టర్లు మా వల్ల కాదు, ఇంకా ఈ వ్యక్తి చనిపోతాడు, బ్రతికించలేము అన్నప్పుడే దేవుని యొక్క ఊపిరి నీ మీద పనిచేస్తుంది. ఈ లోకంలో మనుషులు సహాయం కావచ్చు, నువ్వు ఆశించినది ఏదైనా కావచ్చు, నువ్వు అనుకున్న రీతిలో ఆశించిన రీతిలో నీకు సహాయం దొరకనప్పుడు దేవుడు నీకు అద్భుతమైన తన కార్యాన్ని జరిగిస్తాడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నా సరే. అదే రీతికి ఇప్పుడు తామర పుష్పాన్ని గురించి మనం విందాం. తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. మనిషి యొక్క అభివృద్ధిని తామర పుష్పంతో దేవుడు పోల్చాడు. ఏ మనుషులు? లోక మనుషులు కాదండోయ్. యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడి రక్షింపబడి ఆత్మ ఫలములు ఫలించుటకు ఎవరైతే పరుగెత్తుతూ ఉంటారో, ఆత్మీయత కలిగిన సంఘాలు, ఆత్మీయత కలిగిన సేవకులు, ఆత్మీయత కలిగిన విశ్వాసులను దేవుడు దేనితో పోల్చాడంటే వారి అభివృద్ధిని తామర పుష్పము పెరిగినట్లు వారి యొక్క అభివృద్ధి కనిపిస్తుందంట. ఏ అభివృద్ధి? బాహ్య సంబంధమైన అభివృద్ధి, ఆత్మ సంబంధమైన అభివృద్ధి అనేది మనం గ్రహిస్తే, ఆత్మ సంబంధమైన అభివృద్ధి ఎంతగా వృద్ధి చెందుతూ ఉంటుందో బాహ్య సంబంధమైన అభివృద్ధి కూడా అంత గొప్పగా వృద్ధి చెందుతుంది. ఆత్మ సంబంధమైన వృద్ధి లేకుండా బాహ్య సంబంధమైన వృద్ధి ఎంత కనిపించినా దేవుని దృష్టిలో ఆ వృద్ధికి విలువ లేదు. చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం తామర చెట్టు ఎక్కడ పెరుగుతుంది ఒకసారి మనం ఆలోచన చేద్దాం. తామర విత్తనాన్ని మనం ఎప్పుడైనా చూసామా? ఒక పెద్ద చెరువులో ఉంటుంది. మరి ఆ చెరువులో కూడా చాలా బురద ఉంటుంది. అలాంటి బురదలో తామర విత్తనం ఎంతో చాలా చిన్న విత్తనం దేవుడు ఉద్దేశాన్ని నెరవేర్చడానికి బురదలో దేవుడు వేసినప్పుడు మరి ఆ తామర పుష్పం మిగతా పుష్పించిన మిగతా పుష్పాలకు సంబంధించిన విత్తనాలను చూసి, ప్రభువా, మరి ఈ బంతి కావచ్చు, చామంతి కావచ్చు, గులాబీ కావచ్చు, మందారం కావచ్చు, సంపంగి కావచ్చు, ఇంకా మొగిలి పువ్వులు కావచ్చు, ఇంకా అనేకమైన పుష్పాలకు సంబంధించిన చెట్ల విత్తనాలనేమో మంచినీళ్ళ వేస్తున్నావు, గట్ల మీద వేస్తున్నావు, అలాగే వాటికి ప్రత్యేకమైన పూల తోటలుగా వాటికి ఏర్పాటు చేస్తున్నావు, మరి ఫ్లవర్ గార్డెన్స్లో వాటిని వేస్తున్నావు, మరి వాటికి మంచి నేలలో, చక్కని నేలలో, గరుకు నేలలో వేయిస్తున్నావు. వాటిని పెంచడానికి పోషించటానికి మనుషులను నీవు నియమించావు. మరి నన్నేందయ్యా ఈ పోయి పోయి ఈ చెరువులో కనబడని అడుగునున్న బురదలో నన్ను ఇంత చిన్న విత్తనాన్ని తీసుకెళ్ళి బురదలో వేస్తున్నావు, ఎలా ఇది అట్ట, ఇది న్యాయం అంటాయా అని నాకు తెలిసి ఆ తామర విత్తనం అడిగి ఉండదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చటానికి ఆ తామర విత్తనం దేవుని యొక్క ఉద్దేశానికి విధేయత చూపించి అంత గొప్ప చెరువులో, ఆ చెరువులో నేను ఇంకా అడుగును ఉన్న ఒక గొప్ప బురదలో ఆ విత్తనం ఆ బురదలో కూరుకుపోవటానికి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విత్తనం ఎవరో కాదు, ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి, ఒక ఆత్మీయ సంఘం, ఒక ఆత్మీయ నాయకుడు, ఒక ఆత్మీయ సేవకుడు. అవునండి, ఈ చెరువు వచ్చేసి లోకానికి సాదృశ్యముగా ఉన్నది. ఆ చెరువులో బురదుండ, ఆ బురద దేనికి సాదృశ్యంగా ఉందంటే పాపానికి సాదృశ్యముగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి తామర విత్తనమైన విశ్వాసి, తామర విత్తనమైన సేవకుడు, తామర విత్తనమైన సంఘము మరి లోకమనే చెరువులో, పాపమనే బురద గుంటలో దేవుడు ఉద్దేశం చొప్పున నాటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ తామర విత్తనమైన మరి సేవకుడు, విశ్వాసి సంఘము మరి ఆ బురదలో నుండి, బురదలోనే పుట్టింది, కానీ బురద అంటకుండా జీవిస్తుంది. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఆ బురద పాపానికి సాదృశ్యముగా ఉంది, బురద అంటే బురదలో ఉన్న జనాంగం మధ్య, పాపుల మధ్య దేవుడు ఒక సంఘాన్ని, ఒక దైవ సేవకుడిని, ఒక విశ్వాసిని దేవుడు తామర విత్తనంగా నాటినప్పుడు వారి బురద మనకు అంటకుండా దేవుడు ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఈ లోకమనే పాప బురదను చీల్చుకొని పైకి వస్తుంది. దేవునికి స్తోత్రం. వస్తాం. పోనీ బురదలో నుండి పైకి వచ్చాం, ఊపిరి పీల్చుకున్నామంటే వెంటనే పైకి ఏమన్నా తేల్చబడతామా? లేదండి. బురదలో నుండి వచ్చిన మనకి పైన నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లను కూడా ఛేదించుకొని రావాలి. ఈ నీళ్లు వచ్చేలేకే శ్రమలకు, శోధనలకు, అవమానాలకు, కఠినమైన పరిస్థితులకు, ఇబ్బందులకు మరి సాదృశ్యముగా ఉన్నాయి. పాపంలో నుండి వేరైన మనము పాపుల మధ్య పాపం అంటకుండా వారిలో నుండి ప్రత్యేకంగా మనం జీవిస్తూ మనం ఈ శ్రమల్ని, శోధనలన్నీ నెట్టుకొని దాటుకొని ఎప్పుడైతే ఆ నీళ్ళలో ఉన్న పైకి తామర పుష్పం, తామర చెట్టు వచ్చినట్లు వస్తామో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి ఇక పుష్పించటానికి సిద్ధంగా దేవుడు మనల్ని తయారు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అయితే మిగతా పుష్పాలకు సంబంధించిన విత్తనాలు చెట్లకి మనుషులు తోటమాలులుగా, మనుషులు సంరక్షణ ఉంటుంది. కానీ ఈ యొక్క చెరువులో గొప్ప బురదలో ఉన్న తామర విత్తనానికి దేవుడే స్వయముగా తోడు ఉండి తన ఊపిరి ద్వారా సహాయం అందిస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క తామర పుష్పం పుష్పించిన దాకే మిగతా గట్ల మీద, లేదంటే ఫ్లవర్ గార్డెన్స్లో, లేదా మంచి మంచి పూల కుండీల్లో, మంచి నేలలో, లేదంటే గరుకు నేలలోనూ పుష్పిస్తున్న పుష్పాలకి విలువ. తామర పుష్పం పుష్పించిన రోజున వాటికి విలువ తగ్గిపోతుంది, వెల తగ్గిపోతుంది. ఈ లోక గట్ల మీద, పుట్ల మీద, అలాగే గార్డెన్లో, ఇండ్లల్లో, పూల కుండీల్లో ఉండ పుష్పాలు పుష్పించే మొక్కలు ఎవరో కాదు, లోకస్తులు. లోకస్తులు మనకంటే ముందు చాలా బాగుంటారు. కానీ మనం పుష్పించిన తర్వాత వారు మన ముందు ఎందుకు పనికిరారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది చాలా శ్రేష్టమైన మాటలు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ మాటలను బట్టి నిన్ను నేను బలపరుస్తున్నాను. ఈ మాటలను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఈ రోజు నుంచి నువ్వు ఒక తామర విత్తనానివి, ఈ రోజు నుంచి నువ్వు ఒక తామర చెట్టువి, ఈ రోజు నుంచి నీవు ఒక తామర పుష్పానివి. మరి తామర పుష్పం పుష్పించిన రోజు మిగతా పుష్పాలకి విలువ ఉండదు. తామర పుష్పము సువాసన ముందు మిగతా పుష్పాల సువాసన ఎందుకు పనికిరాదు. తామర పుష్పానికి వచ్చిన వెల విలువ మిగతా పుష్పించే పుష్పాలకు ఉండనే ఉండదు. ఎవరు చూసినా ఆ తామర పుష్పాన్ని కోసుకొని తలలోనో లేదంటే ఇండ్లల్లోనో లేదంటే పెద్ద పెద్ద ఫంక్షన్లోనో పెట్టుకోవాలని ఆశపడతారు. తామర పుష్పాన్ని కోసి తలలో పెట్టుకోవాలంటే మామూలు విషయం కాదు. తామర పుష్పాన్ని కోసి ఫంక్షన్లో మరి కట్ చేసి ఫంక్షన్లో డెకరేషన్ చేయాలంటే మామూలు విషయం కాదు. తామర పుష్పాన్ని ఇంట్లో డెకరేషన్ చేసుకోవాలంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే అది చెరువులో దిగాలి, ఎవరికి పడితే వారికి అందేది కాదు. లోక పుష్పాలు అయితే రోడ్డున వెళ్తా వెళ్తా చేతితో త్రుంచివేయచ్చు, కాళ్ళతో నలపవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను ఇలాంటి అనుభవంలో ఉండాలి. దేవుడు నిన్ను కావాలనే తామర విత్తనాన్ని అంత గొప్ప చెరువులు అంత బురదలో వేసినప్పుడు ఆ తామర విత్తనం ఏ విధంగా లోబడి విత్తనం కాస్త వేరయ్యి, వేరు కాస్త మరి మొక్క అయ్యి, ఆ మొక్క నీళ్ళు ఆ బురదలో నుండి పైకి వచ్చినప్పుడు నీళ్ళు ఎంతో ఎత్తులో ఉండి ఆ నీళ్ళు అనే శ్రమల్ని దాటుకుంటూ తామర విత్తనం పైకి వచ్చింది, తామర చెట్టు పైకి ఎత్తింది వచ్చింది. మళ్ళీ తర్వాత ఆకులతో అది తేల్చబడింది. తేల్చబడినప్పుడు చిన్నగా దానికి కాయలు వస్తాయి. ఆ తర్వాత పుష్పము పుష్పిస్తుంది. జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనం పుష్పించే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యోసేపు అనే తామర విత్తనాన్ని దేవుడు ఐగుప్తు అనే బురదగుంటలో, ఐగుప్తు అనే చెరువులో, ఐగుప్తులో ఉన్న మనుషులు అనే పాపపు బురదగుంటలో దేవుడు అక్కడ వేయించాడు. యోసేపు ఐగుప్తు అనే బురదగుంటలోనే, ఐగుప్తు అనే చెరువులోనే పెరుగుతూ ఆ పాపం అంటకుండా తన్ను తాను భద్రపరుచుకొని ఆ పాపం అనే బురదగుంటలోంచి పైకి వచ్చారు. అదే రీతిగా నీళ్ళు అనే శ్రమల్ని తట్టుకొని తేల్చబడ్డాడు. ఎప్పుడైతే ఇక పుష్పించే సమయానికి ఒక స్త్రీ వచ్చి తనతో పాపం చేయమని పుష్పించిన యోసేపు అనే తామర పుష్పాన్ని ఆ యొక్క కట్ చేయవేయాలని ప్రయత్నం చేస్తే యోసేపు ఏమాత్రము తలొగ్గలేదు. ఈరోజు నీవు నేను కూడా పుష్పించే సమయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. మనల్ని సాతాను మరి మనం పుష్పించకుండా మొగ్గగానే ఉన్నప్పుడు, కాయగానే ఉన్నప్పుడు త్రుంచివేయటానికి ప్రయత్నం చేస్తాడు.
ఈ రోజు నుంచి మనం అలా ఉండవద్దని ఇందు మూలంగా తెలియచేస్తున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను కావాలనే ఇదిగో ఈరోజు బురద గుంటల లాంటి పరిస్థితులు ఎందుకు ఉంచాడంటే, నీవే ఆ బురదను చీల్చుకొని రావాలి. నీవే ఆ బురద గుంటలో ఉన్న అనేక మందికి క్రీస్తు సువాసనలో తామర పుష్పం వెదజల్లినట్టు నువ్వు వెదజల్లాలి. తెలుసా? ఈరోజు సంఘము లోకం అనే చెరువులో పాపం అనే బురద గుంటలో ఉండాలి మధ్య ఉంది. కానీ సంఘము పాపముల మధ్య ఉంటూ సంఘానికి పాపం అంటకుండా, సంఘంలో ఉన్న విశ్వాసులు లోకం అనే పాపపు మనుషుల మధ్య ఉంటూ వారి పాపం మనకు అంటకుండా క్రీస్తు మనలోకి పంపించిన తామర పుష్పం లాంటి పరిమళ సువాసనలు మనలో నుండి వారికి అందిస్తూ మనం పుష్పించినప్పుడు అనేక మంది మన వద్దకు వచ్చి క్రీస్తు సువాసనను ఆస్వాదించి ఆయన నామాన్ని ఘనపరిచినట్లు ఈరోజు నీ జీవితాన్ని కూడా దేవుడు అలా చేయబోతున్నాడు. ప్రస్తుతం ఉన్న ఈ పరిస్థితులు అల్పకాలమే, స్వల్పకాలమే. మరి ఇది తృణమాత్రం ఉండే శ్రమ శోధన నువ్వు తట్టుకోవాలి. మిగతా మంచి నేల మీద, మంచి మంచి ఫ్లవర్ గార్డెన్లో, మంచి మంచి ఇండ్లల్లో ఉన్న పుష్పాలను చూసి, ఆ పుష్పం ఆ యొక్క పూల మొక్కలను చూసి, ఎందుకు నాకు ఇలాంటి బ్రతికేసాడు దేవుడు, నేను జాగ్రత్తగా జీవిస్తున్నా కదా, ఏంది నాకు ఈ ఆర్థిక సమస్యలు, ఏమిటి నాకు ఈ అనారోగ్య పరిస్థితులు, ఎందుకు నా కుటుంబంలో సమాధానం లేదు, నా భర్త తాగుబోతూ, నా భార్య తిరుగుబోతూ, నా బిడ్డలు నా కళ్ళ ముందు చెడిపోయారు, ఏది చేసినా నాకు అన్ని వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని నువ్వు చేసే ప్రయత్నాల్లో అన్ని విఫలమైపోయి కృంగుబాటు వచ్చేసి నిన్ను నువ్వు నిరుత్సాహపరుచుకుంటున్నావా? ప్రియమైన సోదరి, నా సహోదరులారా, ఈరోజు నీకు ఒక శుభవార్త. ఇన్ని అనుభవాల్లో గుండా తామర విత్తనము మొలకెత్తి చెట్టయ్యి మరి అది పుష్పించటానికి నీళ్ళ గుండా తేల్చబడి మరి కావేసి కాయ కాసి ఏ విధంగా పువ్వునిచ్చిందో, నీవు కూడా ఇన్ని అనుభవాల్లో గుండా వచ్చి పుష్పించటానికే, నీ కుటుంబానికి తామర పుష్పం లాంటి సువాసనలు వెదజల్లటానికే దేవుడు నేను నీ కుటుంబం అనే చెరువులో, నీ కుటుంబస్తులు ఉన్న పాపం అనే బురదగుంటలో దేవుడు నిన్ను ప్రత్యేకపరిచి తామర విత్తనంగా ఆయన ఉద్దేశం చొప్పున నిన్ను నాటారు. నీ సువాసన వాళ్ళకి అందాలి కానీ వారు పాపపు సువాసన నీలోకి రావటానికి వీల్లేదు. ప్రియమైన సేవకుడా, ఈరోజు ఇంత గొప్ప పాపమనే మరి లోకానికి సాదృశ్యం కూడా చెరువులో పాపమనే బురదగుంటలో నిన్ను సేవకు తీసుకువెళ్ళి నీ సంఘాన్ని అక్కడ తామర విత్తనంలాగా నాటాడేమో. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఖచ్చితంగా ఒకరోజు నువ్వు తేల్చబడతావు. నీళ్ళలో బురదలో గుండా తట్టుకొని పైకి వస్తావు, నీళ్ళని శ్రమలు తట్టుకొని పైకి తేల్చబడతావు, ఖచ్చితంగా నువ్వు పుష్పిస్తావు. నీ సంఘము క్రీస్తు సువాసనని వెదజల్లినప్పుడు లోకం అనే పాపపు కంపులో ఉన్న వాళ్ళందరూ కూడా నీ సంఘం వైపు వచ్చి నీ సంఘంలో నీ యొక్క క్రీస్తు సువాసన ఆస్వాదించి వారు కూడా తామర పుష్పాల్లాగా మరి పుష్పించడానికి దేవుడు కృప చూపుతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన సేవకుడా, నువ్వు అధైర్యపడవద్దు. చెట్టునకు మంచు ఉన్నట్లు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. తామర పుష్పం ఏ విధంగా పెరిగి అభివృద్ధి చెందిందో నిన్ను కూడా అలా అభివృద్ధి చేయబోతున్నాడని ఇందు మూలముగా యేసుక్రీస్తు ప్రభు పేరట నేను నీకు వాక్యం, దేవుని వాక్యాన్ని బట్టి మరి అభయమిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మరి చిన్న ఈ మాట చెప్పి నేను ముగించి వేస్తా.
లీటర్ పాలు పెరుగవటానికి ఎన్ని లీటర్లు మజ్జిగ పోస్తామండి? జాగ్రత్తగా పాయింట్ వినాలి. లీటర్ పాలు కావచ్చు, 10 లీటర్ల పాలు కావచ్చు. మరి అవి పెరుగు అవటానికి ఎన్ని లీటర్లు పోస్తాం? ఏమి పోయమండి. ఒక మజ్జిగ చుక్క అన్ని పాలల్లో వేస్తాం. అది కూడా తీసివేసిన మజ్జిగ చుక్క, అరువు తెచ్చుకున్న మజ్జిగ చుక్క. మరి అది పాలవటానికి, మనం అవి పెరుగవటానికి ఆ పాలల్లో ఆ తీసివేసిన ఆ పనికిరాని మజ్జిగ చుక్కను వేసి మనం ఏదో టీవీల ముందో, సినిమాల ముందో, లోక ముచ్చట్లోనో, ఏదో పనిపాటులో మనం చూస్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ నీవు పాలను పెరుగు చేయాలని నువ్వు విశ్వాసం చేసిన మజ్జిగ చుక్క మాత్రం నువ్వు ఖాళీగా తిరిగినా, పని పాట లేకుండా తిరిగినా నీ ఉద్దేశం నెరవేర్చడానికి అన్ని పాల చుక్కల్లో పడి నువ్వు ఉదయం వేస్తే మధ్యాహ్నానికి, మధ్యాహ్నం వేస్తే సాయంత్రానికి, సాయంత్రం ఆ పాలలో మజ్జిగ చుక్కేస్తే రాత్రికి, రాత్రి వేళ ఆ పాలల్లో మజ్జిగ చుక్క వేస్తే తెల్లారికి నీకు పెరుగు చేసి నీ ఉద్దేశాన్ని నెరవేరుస్తుంది. దేవునికి స్తోత్రం. చూసారండి, ఒక మజ్జిగ చుక్క, చిన్న మజ్జిగ చుక్క మన ఉద్దేశాలు నెరవేర్చడానికి ఎంత కష్టపడి ఉండిద్దండి. అన్ని పాల చుక్కలను తన యొక్క స్వభావంలోకి మార్చుకుంటానికి అంత కష్టపడి ఉండిద్దండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా, ఖచ్చితంగా కష్టపడుద్ది. ఎప్పుడైతే అది కష్టపడి పాలనంతటిని కాస్త పెరుగులాగా గడ్డ కట్టిద్ది. గడ్డ కట్టించినప్పుడు ఇప్పుడు ఆ పెరుగు అయినప్పుడు పెరుగును చిలికితే మజ్జిగ వస్తుంది. ఆ అన్ని మజ్జిగ చుక్కల్లో మనం వేసిన మజ్జిగ చుక్కను గుర్తుపట్టగలుగుతామా? గుర్తుపట్టలేము. ఎందుకంటే ఆ మజ్జిగ చుక్క అన్ని పాల చుక్కలను పెరుగు చేసి పెరుగుని చిలికినప్పుడు తన స్వభావంలోకి చాలా వేల మజ్జిగ చుక్కలను తయారు చేసుకుంటుంది. దేవునికి స్తోత్రం. అది పెరుగును చిలికితే మజ్జిగ అవుతుంది, మజ్జిగలో తీస్తే వెన్న వస్తుంది, వెన్నను కాస్తే నెయ్యి వస్తుంది, నెయ్యి నమ్మితే వెయ్యి వస్తుంది. బాగా చాలామంది నెయ్యి తిని కొవ్వు పట్టి చాలామంది దేవునికి దూరం అయి ప్రార్థన చేయట్లేదు అనుకో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మజ్జిగ చుక్కు నీవే ప్రియ సహోదరి, ప్రియ సేవకుడా, ప్రియ సంఘం, నీ సంఘం ఒక మజ్జిగ చుక్క. ప్రియ సేవకుడు నీ ఒక మజ్జిగ చుక్క, ప్రియ విశ్వాసి నీ ఒక మజ్జిగ చుక్క. నీ కుటుంబం అనే పాల చుక్కల్లో దేవుడు నిన్ను మజ్జిగ చుక్క వేశాడు. నువ్వు నివసించే గ్రామంలో నీ సంఘాన్ని ఒక మజ్జిగ చుక్క వేశాడు. నీవు ఉండే ఇంకో అనేకమైన ఏరియాల్లో నిన్ను ఒక సేవకుడికి మజ్జిగ చుక్క వేశాడు. దేవుని ఉద్దేశం నెరవేర్చడానికి ఆ యొక్క ఆ పాల చుక్కలన్నిటినీ క్రీస్తుని వాక్యం మీద కాల్చి, క్రీస్తు వాక్యం ద్వారా కాల్చి వారిని మన స్వభావంలోకి తెచ్చుకొని మరి వారిలో మనం చిలికినప్పుడు ఐక్యతను తీసుకొచ్చి పెరుగులా గడ్డ కడతామంటే ఐక్యత, కుటుంబంలో ఐక్యత, సేవకుల ఐక్యత, సంఘంలో ఐక్యత ఎప్పుడైతే ఉంటుందో దేవుడు చిలికినప్పుడు మజ్జిగ అవుతాయి. అన్ని మజ్జిగ చల్లని చల్లగా మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మజ్జిగ త్రాగుతాం, మనకెంతో ఆరోగ్యంగా ఉంటుంది. అదే రీతిగా మజ్జిగలో నుండి వెన్న వస్తుంది, వెన్నను కాస్తే నెయ్యి వస్తుంది, మరి నెయ్యిను అమ్మితే వెయ్యి వస్తుంది. నెయ్యి లేని ఫుడ్ ఈ దినాలు ఎవరు లేరు, ఎక్కడా లేదు. కాబట్టి ఈరోజు నీవు అలాగ ఉండాలని, అంత గొప్ప ఆశీర్వాదం పొందాలని ఇందు మూలము తెలియజేస్తున్నాను. చాలామంది సేవకులు, చాలామంది, చాలా సంఘాలు, చాలామంది విశ్వాసులు పాల చుక్కలను విరగ్గొడతారండి. వారి కుటుంబాలను వారే పాడు చేసుకుంటారు, వారి వారి సంఘాలను వారే పాడు చేసుకుంటారు, వారు వారి భక్తిని నా సేవకులు వారే పాడు చేసుకుంటారు. ఈరోజు ఒకవేళ అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా నీకు దేవుడు చెట్టుకు మంచు తోడున్నట్లు నీకు మానవుల సహాయం కాదు, మానవులు నిన్ను పోషించటం కాదు, మానవులు నిన్ను ఆదరించటం కాదు, దేవుడు ఊపిరే నీకు తోడుగా ఉండిద్ది. నీకు వల్ల కాంది దేవుడు ఊపిరి ద్వారా దేవుడు నీలో ఉండి చేయిస్తాడు. తామర పుష్పం అభివృద్ధి చెందినట్లు నువ్వు అభివృద్ధి చెందుతావు. తామర పుష్పం ఎట్లా అభివృద్ధి చెందిందో ఈ వాక్యం ద్వారా విన్నావు. ఖచ్చితంగా ప్రియ సేవకుడా, ప్రియ సంగమా, ప్రియ విశ్వాసి, నువ్వు ఒక తామర విత్తనానివి. ఈ లోకంలో నువ్వు తీసివేయబడిన చిన్న మజ్జిగ చుక్కవి. నీ ద్వారే గొప్ప పని జరిగిద్దని ఇందు మూలంగా నేను వాక్యం ద్వారా సెలవిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని నిండా సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్.